బీజేపీ గత ఎన్నికల్లో చేసిన వాగ్దానాలు అమలు చేయలేదని సీపీఎం నేత తమ్మినేని వీరభద్రం విమర్శించారు. ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్లకు వేల కోట్ల రూపాయలు వచ్చాయన్నారు. ఈ బాండ్లను సీపీఎం మొదటి నుంచి వ్యతిరేకించిందని, కోర్టు కేసుల్లో ఇంప్లీడ్ అయ్యామన్నారు. దీనిపై కోర్టులో కూడా కేసు వేశామన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో ఏర్పాటు చేసిన పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రస్తుతం పార్టీ మార్పు అనేది సాధారణమైందని, అధికారంలో ఉన్న పార్టీలోకి ప్రతిపక్షం నుంచి నాయకులు వెళ్తున్నారని, దీంతో ప్రజాస్వామ్య విలువలు పతనమవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. భువనగిరి సీపీఎం అభ్యర్థి జహంగీర్ను గెలిపించాలని, అతని నామినేషన్కు ప్రజలు పెద్ద ఎత్తున తరలి రావాలని వీరభద్రం పిలుపునిచ్చారు.
డబ్బు రాజకీయం కలగలిసిపోయింది, వ్యాపారం రాజకీయం కలగలిసిపోయింది. కాబట్టి దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. ప్రజలు ఇది ఆలోచించాలి. కాబట్టి అట్లాంటి కార్పొరేట్ శక్తులకి వత్తాసు ఇచ్చే వాళ్ళని, కార్పొరేట్ నుంచి రాజకీయాలకు వచ్చే వాళ్ళని నిరాకరించడం అనేది అవసరం. దురదృష్టవశాత్తు వాళ్ళు పార్లమెంట్ ఎన్నికలు జరిగినా, అసెంబ్లీ ఎన్నికలు జరిగినా పార్టీలు, ముఖ్యంగా అధికారంలోకి రావాలని కోరుకునే పార్టీలు, అతని జీవిత చరిత్ర ఏంటి, ఎంతకాలం నుంచి ప్రజలకు సేవ చేశాడు అనే చూడలేదు. అతనికి పంచడానికి డబ్బు ఎంత ఉంది అనేది చూస్తున్నారు, లేదా ఇంకొద్దిగా కులం చూస్తున్నారు. కులం ఒకటే కూడా చూడలే, ఆ కులోడి మళ్ళీ డబ్బు ఉందా లేదా చూస్తున్నారు. ఈ రకమైనటువంటి రాజకీయాలు పార్టీలు అనుసరిస్తే ప్రజాస్వామ్యానికి అర్థం లేకుండా పోతుంది. కాబట్టి మాకు ఓట్లు తక్కువ వచ్చినా సీటు రాకపోయినా సరే కొన్ని విలువల్ని, ప్రజాస్వామ్యాన్ని ప్రజల ముందు ఉంచదలుచుకున్నాం. కాబట్టి మా సెలక్షన్స్ కానీ, లేదా ఎన్నికల్లో మేము పాల్గొనే తీరు కానీ వాళ్ళు ఆదర్శంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. భువనగిరి పార్లమెంట్లో మేము పోటీ చేసేదానికి నిర్ణయం తీసుకోవడానికి కూడా కారణం అదే. మీకు తెలుసు, ఇటీవల కాలంలో మూసీ సమస్యల కోసం పాదయాత్ర చేసిన తీరు, ఇతర లోకల్గా ఈ డివిజన్లో, ఈ జిల్లాలో ఉన్నటువంటి స్థానిక సమస్యలపైన స్పందిస్తున్న తీరు, ఇదంతా కూడా ప్రజల దృష్టిలో ఉంది. కాబట్టి భువనగిరి నియోజకవర్గ ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తున్నా, మా అభ్యర్థిని గెలిపించండి, జహాంగీర్కు సుత్తికొండల నక్షత్రం గుర్తుకు ఓటేయండి. నామినేషన్ ర్యాలీ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.